వేయి సార్లు విఫలమైన అలసిపోకు, సాధించే వరకు నీ లక్ష్యం ఛేదించే వరకు. నూరు దార్లు మూసుకపోయినా ఆగిపోకు, అన్వేషించు మరో తోవ దొరికే వరకు. గెలుపు ఎవడి సొంతం కాదు, చీకటి కూడా శాశ్వతం కాదు. గొంతులన్ని చుట్టుముట్టి గోలపెట్టని, వేయి ఏళ్ళు గురిపెట్టి నిన్ను తప్పు పట్టని, నీ సాధనకు సానపడుతూ లక్ష్యం దిశలో సాగిపో. సానుభూతికి సాకిలపడకు, చీత్కారాలకు సతికిలబడకు. విజయం ఎండమావి కాదు, అది నీ గుండె చప్పుడని మరువకు. తడబడినా పొరబడినా నీ సాధనకది సమాధి అవుతది. చీదరించిన చేతులు పూలగుత్తులు పట్టుకొచ్చే రోజొకటొస్తది. వద్దు పొమ్మన్న వారే రారమ్మని నెత్తినెత్తుకునే కాలం ఎదురు చూస్తది. సోదరా, సాధనలో అలసిపోకు. స్వేదపు వాసన మల్లెల సువాసనై గుబాళించేదాకా, అనుకున్నది సాధించేదాకా వేయి సార్లు విఫలమైన అలసిపోకు. సాధించే వరకు నీ లక్ష్యం ఛేదించే వరకు. నూరు దార్లు మూసుకపోయినా ఆగిపోకు, అన్వేషించు మరో తోవ దొరికే వరకు.